Hello, good morning. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు వచ్చేసి 5:18 అవుతుంది, ట్యూస్డే. ఈరోజు Akshayatrithiya అనమాట. సో
रत्नग्रैवेयचिन्ताकलोलमुक्ताफलान्विता कामेश्वरप्रेमरत्नमणिखचितमुक्तनी निर्दग्धासुरसैनिका कामेश्वरास्त्रनिर्दग्धसभण्डासुरशून्यता ब्रह्मोपेन्द्रमहेन्द्रादिदेवसंस्तुतवैभवा हरनेत्राग्निसन्दग्धकामसङ्गजा कण्ठालेवरा कुलामृतैकरसिका कुलसङ्गीतकारिणी कुलाङ्गना कुलान्तस्था कौलिनी कुल
భయాపహ.
शाम्भवी शारदाराध्या शर्वाणी शर्मदायिनी शाङ्करी श्रीकरी साध्वी शरच्चन्द्रनिभानना।
వెదర్ అయితే టూ గుడ్ ఉంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంది ఈరోజు. పూజకి ఇంట్లోనే పువ్వులు వచ్చాయి అనుకో, అది కూడా America లో ఎంత హ్యాపీ ఉంటుందంటే, ఎందుకంటే ఇక్కడ సీజన్లోనే ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి కదా, ఆ ఫీలింగ్ మాత్రం చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. ఈరోజు Akshayatrithiya. మన బ్యాక్ యార్డ్లోనే ఫ్లవర్స్ అయితే రెడీ అయ్యాయి.
ఇప్పుడు మార్నింగ్ 7:20 అవుతుంది. అండ్ వెదర్ చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది వెదర్ అయితే.
మన ఇంట్లో ఇప్పుడు పప్పులోకి ఎంత కావాలో అంతనే కోస్తున్నాను. మిగతాది కావాల్సినప్పుడు కోసేస్తా.
సో పర్లేదు, ఒక హాఫ్ కేజీ అంత చుక్కకూర అయితే కట్ చేశాను అనమాట. ఇప్పుడు దీంతో మనం చుక్కకూర పచ్చడి వేసేసుకుందాం. సారీ, చుక్కకూర పప్పు. సో ఇది ఆర్గానిక్ ఆకుకూర, మనం ఏమి పెస్టిసైడ్స్ లేకుండా పెంచిన ఆకుకూర అనమాట. ఇంత వేస్టేజ్ వచ్చింది, దీంట్లో పురుగులు కూడా వచ్చాయి ఒక రెండు. ఆర్గానిక్ ఆకుకూరలు ఏంటంటే కాస్త చూసుకోవాలి, పెస్ట్ ఉంటుందన్నమాట. ఎందుకంటే కూర అంతా వండాక అలా క్యాటర్ పిల్లర్స్ ఇంకేదో ఇంకేదో ఫ్లోట్ అయిందంటే కూర పైన మనం తినలేము. సో వంటలు వండేటప్పుడు మాత్రం కాస్త చూసుకొని ఆకుకూరలు గిల్లుకోవాలి. సో ఇప్పుడు దీన్ని నేను చుక్కకూర పప్పు చేయబోతున్నాను. అసలు ఎంత వెయిట్ చేస్తానో ఈ ఆకుకూరల కోసం, నాకు చాలా చాలా ఇష్టము. ఈరోజు తృతీయ కదా, సో Akshayatrithiya. తృతీయ రోజు మన ఇంట్లో ఫస్ట్ హార్వెస్ట్ నేను నైవేద్యం రూపంలో అమ్మవారికి పెట్టబోతున్నాను అనమాట. లంచ్ బాక్స్లోకి క్యాప్సికమ్ ఫ్రైడ్ రైస్, తర్వాత ఈరోజు మనం చుక్కకూర హార్వెస్ట్ చేసాం కదా, చుక్కకూర పప్పు, రసం, పాయసం, పెసరగారెలు, ఇవన్నీ నేను నైవేద్యంలోకి పూజ చేసుకున్నాక పెట్టేస్తానన్నమాట. Akshayatrithiya America lo నేనైతే ఇంత సింపుల్గా చేసుకుంటాను. అందులో Akshayatrithiya అంటే అందరూ సెలబ్రేట్ చేసుకుంటారో లేదో నాకైతే తెలియదు, కానీ నేను కొన్ని సంవత్సరాల నుంచి Akshayatrithiya రోజు తప్పనిసరిగా అమ్మవారి పూజ అయితే చేసుకోవటం జరుగుతూ ఉంటుంది. ఆ పూజలో నైవేద్యంగా ప్రొద్దున్నే ఏదైతే మడితోటి చేస్తానో అదే నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటాను. ఇంకా అక్షయ తృతీయకి బంగారం అలాంటివన్నీ చాలామంది కొంటూ ఉంటారు. వెండి, బంగారం, కొత్త వస్తువులు, లేదంటే కొత్త పని కూడా Akshayatrithiya రోజు ప్రారంభిస్తూ ఉంటారు. నేనైతే బంగారం కొనమని, వెండి కొనమని అయితే చెప్పను, కానీ నేను మనస్ఫూర్తిగా కోరుకునేది ఏంటంటే ఎవరైనా నన్ను హెల్ప్ అడిగితే లేదనకుండా సహాయం చేయగలిగే శక్తి సామర్థ్యాలు నా కుటుంబానికి ఇవ్వమని నా సైడ్ ప్రార్థన. అదర్ సైడ్ వాళ్ళ ప్రార్థన కూడా నేనే కోరుకుంటాను. ఎవరూ చేజాచి ఎవరిని అడగకూడదు, అందరికీ ప్రతి ఒక్కరికి దేవుడు ఆ శక్తి సామర్థ్యాలు ఇవ్వాలి అని చెప్పి అలా కూడా కోరుకుంటాను. దాంతోపాటు మనుషులు మనుషులు మనుషులే కాదు, మనిషి ఒక జాతి అయితే వేరే చాలా ప్రాణకోటి భూమి మీద ఉంది. సో వాటన్నిటికి కూడా ఆయు ఆరోగ్యాలతో పాటు టైంకి నీరు, ఆహారం కూడా దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. America లో అక్షయ తృతీయకి గోల్డ్ షాప్స్లలో బోల్డ్ అన్ని ఆఫర్స్ నడుస్తూ ఉన్నాయి. అందులో నాకు కొన్ని ఏమంటారు, కొన్ని ఇన్విటేషన్స్ కూడా వచ్చాయి. నేను రెగ్యులర్గా వెళ్ళే గోల్డ్ షాప్స్కి అనమాట, ప్రీవ్యూ కోసం అని చెప్పేసి ఇలా ఎప్పటి నుంచో అంటే ఒక 1-2 వీక్స్ ముందు నుంచే వచ్చాయన్నమాట. వెళ్దాం వెళ్దాం అనుకున్నాను, చాలా దూరం అండి గోల్డ్ షాప్స్, నాకు వెళ్ళడానికి అస్సలు టైం సరిపోలేదు. మీ అందరి కోసమైనా America లో కూడా ఎలా ఉంటుంది కలెక్షన్ చూద్దామని అనుకున్నాను అనమాట. పర్సనల్లీ నేను కూడా గోల్డ్ కొనుక్కుంటానండి. Akshayatrithiya రీజన్తో కాదు, నేను ఎప్పుడో ఒకప్పుడు గోల్డ్ పైన చిన్న చితకా ఇన్వెస్ట్ చేస్తాను. కానీ నేనేం కొన్నానో ఇప్పుడైతే అవన్నీ ఏం చూపించట్లేదు. ఇప్పుడనే కాదు, ఎప్పుడు నేను నా ఛానల్లో నేను ఇది కొన్నాను, నా దగ్గర అది ఉంది ఇది ఉంది అలాంటివి ఎప్పుడు చూపించలేదండి. అలా చూపించొద్దని కాదు, కాకపోతే ఏంటంటే సమయం సందర్భం కరెక్ట్ కాదని అనిపించింది. సో అందుకే ఎప్పుడు చూపించలేదు ఏమి కూడా. సో ఇది ఒక చిన్న పూజ నేను చేసుకున్నదనమాట. సో నైవేద్యం ఇలా సమర్పించాను. అందులో జింజర్ గార్లిక్ లేకుండా వంటలు చేయటం జరిగింది. అమ్మవారికి సమర్పించిన తర్వాత మళ్ళీ మా హస్బెండ్ కోసం అని పొద్దున బ్రేక్ఫాస్ట్లో ఇదే తినేస్తా అంటే దాంట్లో మళ్ళీ ఆనియన్స్ కొంచెం చిల్లీస్ వేసి ఇచ్చానమాట. సో ఈ ప్రకృతిలో మనం ఒక పార్ట్, ఈ శక్తి నేను అమ్మవారిగా దండం పెట్టుకుంటూ ఉంటాను. అమ్మవారే ఆ శక్తి అని అనుకుంటూ ఉంటాను. సో ఆవిడకి నేను ఏమి ఇవ్వలేను, కాకపోతే ఏంటంటే ఒక చిన్న కృతజ్ఞత అనమాట. ఎవ్రీడే నేను లేచానంటే అదొక బ్లెస్సింగ్ అని అనుకుంటాను. సో మళ్ళీ నెక్స్ట్ డే కూడా లెగుస్తామో లేదో కూడా తెలియదు, షార్ట్ లైఫ్ కదా. సో అందుకనే ఈరోజు బ్రతకాలి. సో హ్యాపీగా ఉండడం కూడా ప్రాక్టీస్ చేయాలి. హ్యాపీనెస్ ఇది ఉంటే అది ఉంటే వాళ్ళ వల్ల వీళ్ళ వల్ల ఏది ఉండదండి. హ్యాపీనెస్ అయినా సాడ్నెస్ అయినా మన చేతిలోనే ఉంటుంది. సో యా, నైవేద్యం సమర్పించుకున్నాను. తర్వాత ఇంట్లో అందరికీ పెట్టాను, ఫ్రెండ్కి కూడా కొంచెం ప్యాక్ చేశాను అనమాట. ఇవి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం.